శ్రీ అరుణాచల్ శివం. నమస్కారం అమ్మా.
నమస్తే.
అమ్మా, ఎలాగనిపించింది మీకు కాశీలో తొమ్మిది నదుల యాత్ర?
చాలా బాగుంది.
అమ్మా.
మంచిగా మన అందరూ బాగా చూసుకున్నారు. మేము పాంప్లెట్ వస్తే అమ్మో భయం వేసింది, ఎలా వెళ్ళాలి.
ఆ, మేడం.
ఇంట్లో అన్ని పప్పలు, పచ్చళ్ళు, కారపళ్ళు అన్నీ తెచ్చుకున్నాం. ఏమీ తినలేదు, అన్నీ పంచేసాము. మీ మీరు పెట్టిన ఫుడ్డే మాకు సరిపోయింది, మా ఏం ఓపెన్ చేయలేదు.
అమ్మా. ఓకే.
బాగా చేశారు. ఎవరైనా ఒంటరిగా అయినా రావచ్చు, కళ్ళు మూసుకొని రావచ్చు.
ఓకే. వచ్చే
గురూజీ సురేష్ ఉంటేనే రావాలి, వేరే వాళ్ళు లేనప్పుడు రావద్దు. బాగా చేశారు గురూజీకి మీకు అందరికీ ధన్యవాదాలు.
Thank you.
Arunachal Shivam.
Arunachal.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి అండి.
హైదరాబాద్. ఎంతమంది వచ్చారండి?
మేము ఆరుగురం.
మీరు ఆరుగురు వచ్చారు. యాత్రకు సంబంధించి మీకు ఎలా తెలిసింది?
మాకు ఒక మా ఫ్రెండ్ అరుణా అరుణాచలము స్వామిది ఇట్లా ఉంది వెళ్తాను, నాకు వాట్సాప్లో పంపించారు. దాన్ని చూసి రాజేశ్వర్ గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే మీ మంచిదండి, మీరు మాట్లా మీరు రండి, మేము మీరు ఎంతమంది ఉన్నారో మీరు అన్నీ వాట్సాప్లో ఆధార్ కార్డు పెట్టండి, వస్తే మేము తీసుకుంటాం పంపిస్తాం అన్నారు.
మైక్ దగ్గర పెట్టు. ఓకే, మీరు ఎంత పేమెంట్ చేశారు?
అరుణాచలమా ట్వంటీ
ఆహా, ఈ కాశీకి ఎంత పేమెంట్ చేశారు?
కాశీకి ఏడు వేల ఐదు వందలు పే చేశాం, sleeper coach, non A C.
Non A C sleeper. మీకు ఇక్కడ అకామిడేషన్ అంతా బాగుందండి?
అకామిడేషన్ అంతా బాగుంది. వచ్చేటప్పుడు ఎన్ని కష్టాలు పడ్డామో అన్ని ఇక్కడికి వచ్చినాక అన్నీ మర్చిపోయి అందరు ఆనందంగా ఉన్నారు, ఇంటికాడ కానీ ఇక్కడ కానీ.
ఓకే, నెక్స్ట్ వచ్చే వాళ్ళకి పెద్దవాళ్ళు రావచ్చా?
రావచ్చు, సంతోషంగా రావచ్చు పెద్దవాళ్ళు, ఎవరికి ఏమి ఇబ్బంది లేదండి, ఎవరికి ఇబ్బంది.
ఎవరికి ఎటువంటి ఇబ్బంది అనేది? మీరు ఎంతమంది వచ్చారు?
మేము సిక్స్ మెంబర్స్.
సిక్స్ మెంబర్స్ వచ్చారు. Okay, thank you.
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. మేము నలుగురు వచ్చాము. మేము ఏడు వేల ఐదు వందలు కట్టాము అనమాట. ఏడు వేల ఐదు వందలు కట్టాము. కానీ దీంట్లో కంటే థర్డ్ ఏసీలో రావడం చాలా బెనిఫిట్. ఎందుకంటే ఏడు వేల ఐదు వందలు కట్టే కంటే పదివేల ఐదు వందలు ఎంత ఉన్నది అది కట్టి వచ్చి థర్డ్ ఏసీలో వస్తేనే హ్యాపీ. ఎందుకంటే ఈ రిజర్వేషన్లో రావడం అనేది కాశీ చాలా ఇబ్బంది ఇబ్బంది పడతాము. జనాలు ఎవరికైనా వచ్చి రావాలనుకుంటే థర్డ్ ఏసీలో రావడం ఇక్కడ బెస్ట్. అంటే కానీ ఇక్కడికి వచ్చినాక మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. తొమ్మిది ఎనిమిది రోజులు ఎలా గడిచాయో మాకే తెలియదు. నేను మా అన్నయ్య గారిని, మా వదిని, మా మేనత్త కూతురు, మేము మా వదిని సొంత వదిన అనమాట, సొంత వదిని నేను తీసుకొచ్చాము. మేము ఫస్ట్ నేను అరుణాచలం వచ్చా. అది నేను టీవీలో ఫేస్బుక్లో చూసా, ఫోన్లో చూసి నేను ఫోన్ చేశా. ఫోన్ చేస్తే నాకు ఫస్ట్ టైం నాకు దొరకలేదు. తర్వాత కాశీ దొరికింది. కాశీ ఫస్ట్ ఫస్ట్ బుక్ చేసేసా. చేసినాక మళ్ళీ అరుణాచలం దొరికింది. అరుణాచలం వెళ్ళి వెళ్ళాక మళ్ళీ కాశీ వచ్చాం అనమాట.
మీ అనుభవం. నెక్స్ట్ పెద్దవాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
పెద్దవాళ్ళు కంపల్సరీ రావచ్చమ్మా, చాలా బాగా చూసుకుంటారు. ఆ రుద్రాక్ష స్వామి మన ఇంటి కన్న తండ్రిలా చూసుకుంటారు. ఆయన చూసుకున్నంతగా మంచిగా ఎవరు చూసుకోలేరు. ఉన్నది ఉన్నట్టు చెప్తారు, ఏది దాపరికం ఉండదు. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ బాగా చేస్తారు. మన గాయత్రి అమ్మాయి కూడా బాగా చూస్తుంది. మన సుభాష్ వీళ్ళందరూ బాగా చూస్తారు. సురేష్ సురేష్ యేసు కానీ సురేష్ సర్వీస్ చాలా బాగుందమ్మా. ఇది చాలా ఇది చాలా బాగా చేస్తారు.
స్వామివారి ఆశీర్వాదం అండి.
ఇక్కడ అరుణాచల స్వామి రుద్రాక్ష స్వామి అంటే చాలా హ్యాపీగా రావచ్చు. కళ్ళు మూసుకుని పెద్దవాళ్ళు, ఇంటికాడ పిల్లలు పెద్దవాళ్ళని కళ్ళు మూసుకుని పంపించి హ్యాపీగా కళ్ళు మూసు గుండె మీద చేసుకుని నిద్రపోవచ్చు. మళ్ళీ హ్యాపీగా జర్నీ చేసి పంపిస్తారు అని మేము సవివరంగా చెప్తున్నాము. జై రుద్రాక్ష స్వామి.
துணிவளர் திங்கள் துளங்கி விளங்க. சுடர்.